Mega prince Varun Tej Mukunda మూవీతో మెగా వారింటి కాంపౌండ్ నుంచి హీరోగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చాడు. అయితే ఇతనికి పెద్దగా చెప్పుకోదగ్గ సక్సెస్లు అయితే ఇంతవరకు దక్కలేదనే చెప్పాలి. హీరో కటౌట్ ఉన్న వరుణ్ తేజ్కి మంచి సక్సెస్ పడాలని మెగా ఫ్యాన్స్ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మట్కా మూవీతో పాటుగా మరో మూవీలో కూడా యాక్ట్ చేస్తూ సక్సెస్ కోసం ఎదురు చూస్తున్న వరుణ్ తేజ్ మిస్టర్ అంతరిక్షం వంటి కొన్ని మూవీస్లో హీరోయిన్ లావణ్య త్రిపాఠితో కలిసి పనిచేసి మనసులు కలవడంతో ప్రేమలో పడి పెద్దల్ని ఒప్పించి లాస్ట్ ఇయర్ నవంబర్లో డెస్టినేషన్ వెడ్డింగ్ని చేసుకున్నాడు ఎంతో ఘనంగా. ప్రస్తుతం ఈ జంట వైవాహిక జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అలాగే షూట్స్తో కూడా వరుణ్ తేజ్ బిజీగా ఉన్నాడు. ఇక లావణ్య విషయానికి వస్తే కేవలం పెళ్లికి ముందు ఒప్పుకున్న వెబ్ సిరీస్లో మాత్రమే నటించింది. కానీ పెళ్లి తర్వాత మరే ప్రాజెక్ట్కి కూడా సైన్ చేయలేదు. ఓ టీవీ షోలో కనిపించింది. అయితే లావణ్య త్రిపాఠి కొత్త ప్రాజెక్ట్స్కి సైన్ చేయకపోవడంతో తాను తల్లి కాబోతోంది, ప్రెగ్నెంట్గా ఉంది కాబట్టి ఏ కొత్త మూవీలో కూడా నటించడం లేదు. మెగా వారింటికి ఈసారి వారసుడు వచ్చేస్తున్నాడనే వార్త వైరల్ అవుతుంది. దానికి తగ్గట్లుగానే ఈ రోజు పెళ్ళైన తర్వాత మొదటిసారిగా వరుణ్ తేజ్ లావణ్యాలు తిరుమల శ్రీవారి దర్శనం చేసుకున్నారు. తిరుమలలో వారి ఫొటోస్, వీడియోస్ చూస్తుంటే లావణ్య బేబీ బంప్తో కనిపిస్తుంది. అలాగే చీరలో తన పొట్టని కవర్ చేసుకుంటూ మీడియాకి కనిపించింది. చాలా జాగ్రత్తగా కూడా నడుస్తూ ఉంది. అలాగే మునుపటి కన్నా కాస్త చబ్బీగా మరింత గ్లోయింగ్గా కనిపించడంతో లావణ్య తల్లి కాబోతుందనే వార్త ఇప్పుడు వైరల్ అవుతుంది. గత 20 రోజులుగా సోషల్ మీడియాలో కూడా అస్సలు యాక్టివ్గా లేదు లావణ్య. మరి ఇదే వార్త నిజమైతే మెగా ఫ్యాన్స్కి గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఈ వీడియోలో తిరుమల వెళ్ళిన లావణ్య వరుణ్ల ఫొటోస్ని మీరు కూడా చూసేయండి.